Welcome to N M L news channel. కూకట్పల్లి లో సహస్ర అనే చిన్నారి హత్య కేసులో నిందితుని కఠినంగా శిక్షించాలి. వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. S C S T commissioner chairman Bakki Venkataiah, Telangana Congress committee రాష్ట్ర నాయకులు చిరుమర్తి రాజు.
జరగద్దని ఇలా మాకు కొడుకున్నాడు, మరి విడిచిపెట్టిపోవాలంటే భయమవుతుంది. పట్ట పగలే నడి సెంటర్లో ఈ దారుణం జరగడం చాలా బాధాకరం. మరి వాళ్ళ వాళ్ళు ఒక్కరే కోరుతూ ఉన్నారు, మా సహస్రిని పేరు మీద ఒక చట్టమే తీసుకురావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మేము కూడా ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ రికమెండ్ చేస్తాం, సహస్రిని పేరు మీద ఒక ప్రత్యేకమైన చట్టం తేవాలని చెప్పి. మరి ఇటువంటి మా సంఘటనలు మళ్ళీ పునరుద్ధం కావట్లంటే చట్టం అంటే భయం ఉండాలని చెప్పి మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతాం. వాళ్ళకు కూడా పోలీస్ శాఖను ఆదేశిస్తూ ఉన్నా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నా వర్తింపజేయాలి. దీనికి వాళ్ళకు కుటుంబాన్ని ఆదుకుంటాం, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాము, వాళ్ళకు ప్రత్యేకమైన ఎక్స్కేస్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాము. ప్రభుత్వం ఇంట్లో కూడా ఒక ఉద్యోగం కోసం కూడా తప్పకుండా ప్రభుత్వాన్ని రికమెండ్ చేస్తే రికమెండ్ చేస్తాము. ఆ కుటుంబాన్ని అన్ని వేళ ఆదుకుంటామని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సంఘటన జరిగిన రోజే నేను ఏసీబీ గారికి ఫోన్ చేసిన, నేను లీవ్లో సార్ అని చెప్పి పది నిమిషాలుగా ఫోన్ చేసిండు. జరిగిన విషయం అంతా వివరించాడు ఏసీబీ గారు. మరి పోలీస్ శాఖ కూడా.